ఆర్మూర్ మున్సిపల్ పరిధి మాడుపల్లి చౌరస్తా వద్ద గల అమర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో mla పైడి rakeshreddy ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ అమర్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు ఆసుపత్రి యాజమాన్యం, అమర్, బీజేపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించాలని mla వైద్యులకు సూచించారు. అనంతరం డాక్టర్ అమర్ మాట్లాడుతూ మా వద్ద ఆర్థోపెడిక్ సేవలు, ప్రసూతి సేవలు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులకు చికిత్స తదితర చికిత్సలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రతి గురువారం ఓపీ సేవలు ఉచితంగా అందజేస్తామని ఆర్మూర్ డివిజన్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందిస్తామని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సావధాన సులగ్న సావధాన లక్ష్మీనారాయణ చిత్త తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే పుత్రలాభం. లక్ష్మీ ప్రసన్న మమ సర్వదాం వరాంకుశోపాశాంకుశ పురస్కరాణ బాలార్కకోటి ప్రతిపాత్రేంద్రం భజేహం.
మన దగ్గుతూనే. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అమర్ బాబు, ఆర్థోపెడిక్ సర్జన్. మేము ఇవాళ మన నూతన హాస్పిటల్ Amar multi speciality hospital ప్రారంభించడం జరుగుతుంది. మా వద్ద ఆర్థోపెడిక్ సేవలు, స్త్రీల సమస్యలకు సంబంధించిన సేవలు, ప్రసూతి వైద్య సేవలు మరియు జనరల్ ఫిజిషియన్ సేవలు అందుబాటులో ఉంటాయి. మన దగ్గర ప్రతి గురువారం కూడా ఓపీ సేవలు ఫ్రీగా ఇస్తున్నాము. ఆర్మూర్ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.